మహర్షులారా, ఇప్పుడు తమరి పూజకు గాను ఇంకేం కావాలో చెప్పండి.
విఘ్నేశ్వరుడైన శ్రీ గణేశ, మాకు మానస సరోవరం నుండి అభిషేకానికి పవిత్ర జలం కావాలి. మాకు మానస సరోవరం నుండి అభిషేకానికి పవిత్ర జలం కావాలి.
మాకు మానస సరోవరం నుండి అభిషేకానికి పవిత్ర జలం కావాలి.
అలాగే మహర్షులారా, నేను వెంటనే వీటికి ఏర్పాట్లు చేస్తాను. తండ్రి గారి ఆజ్ఞను మీడకూడదు కనుక ఇక్కడి నుండే నీటిని తీసుకురావాలి. మూషికోత్తమా,
చెప్పండి ప్రభు.
మనోవేదన నన్ను దహించి వేస్తోంది. వెంటనే వెళ్ళి మహాదేవుడి దర్శనం చేసుకుంటే గాని ఇది చల్లారదు.
తమరికి ఇంకేం కావాలో చెప్పండి.
విఘ్నాలను తొలగించే వినాయకుడే మాకు అండగా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలైనా కడతేరిపోతాయి. పూజా సామాగ్రి అంతా పూజా స్థలానికి చేరిపోయాయి. ఇక మేము వెళ్ళడమే తరువాయి. ఇక మేము వెళ్ళడమే తరువాయి.
ఇక మేము వెళ్ళడమే తరువాయి.
అలాగే మహర్షులారా, అందుకు కూడా తగిన ఉపాయం ఉంది నా దగ్గర.
భలే ఉపాయం ప్రభు.
ఇదేమిటి శ్రీ బాలగణేశ? ఇదేమిటి శ్రీ బాలగణేశ?
ఇదేమిటి శ్రీ బాలగణేశ?
ఇవన్నీ నా ఆట వస్తువులు మహర్షులారా.
అయినా బాలగణేశ, ఇది ఆటలకు సమయం కాదు కదా.
ఇవి ఆడుకోవడానికి కాదు మహర్షులారా, కాసేపు వేచి చూడండి. మహర్షులారా, మిమ్మల్ని పూజ స్థలం తీసుకెళ్ళడానికి బండ్లు సిద్ధంగా ఉన్నాయి. రండి మహర్షులారా, ఇప్పుడు మీరంతా వచ్చి దీని మీద కూర్చోండి. ఈ చీమల బండ్లు మిమ్మల్ని లోపలికి తీసుకెళ్తాయి. మా ఆట వస్తువులకు మీ సహాయం చేసే అదృష్టం కలిగింది.
ధన్యవాదాలు శ్రీ గణేశ.
ధన్యవాదాలు శ్రీ గణేశ.
మహర్షులను లోపలికి పంపించే కార్యం పూర్తయింది. ఇప్పుడు పూజ పూర్తయ్యే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశాంతతకు భంగం కలిగించనంటే కలిగించను.
ప్రభు, పరిస్థితులు చేయి దాటిపోయేటట్టుగా ఉన్నాయి.
ఇద్దరు మహామహులు ఎదురుపడుతున్నప్పుడు పరిస్థితులను అదుపు చేయడం కష్టం. తల్లిదండ్రుల ఆజ్ఞను పాటించడమే ధ్యేయంగా గణపతి ద్వారపాలకుడై కావలి కాస్తున్నాడు. అక్కడ చూస్తే పరశురాముడు తన గురువును కలవడానికి తపిస్తున్నాడు.
ఇప్పుడు ఏం జరగచ్చో తలుచుకోవటానికే ధైర్యం చాలడం లేదు స్వామి.
అరే, ఏమైంది ముషికొత్తమా? నన్ను నా పని చేసుకోనివ్వండి. చూడండి, ఎవరూ రావట్లేదు కదా. అదా ముషికొత్తమా, మీరేం చేస్తున్నారు? మీరెందుకు ఇలా అనుకరిస్తున్నారు?
ప్రభు, నేను మిమ్మల్ని అనుకరించడం లేదు, అనుసరిస్తున్నానంతే. నేను కూడా తమరిలాగే కాపలా కాస్తున్నాను అంతే ప్రభు.
ముషికొత్తమ్మ, కాపలా కాయడం కాదు కానీ ఆకర్షించి నాకు సహాయం చేయడం లేదు. మా తల్లిదండ్రులు అప్పగించిన బాధ్యతని నిర్వర్తించలేకపోతున్నాను.
ఓహో, అయితే ఒక పని చేద్దామా ప్రభు? నేను కైలాసం ముఖద్వారం దగ్గర కాపలా కాస్తూ ఉంటాను. అక్కడి నుండి ఏ ఒక్కరిని కూడా లోపలికి రానివ్వను ప్రభు.
అలాగే కానివ్వండి.
మీరు ఎవరిని ఆపవలసిన అవసరమే ఉండదు కదా. అప్పుడు మీ బాధ్యత సులభంగా నిర్వర్తించొచ్చు.
అలాగే. ముషికొత్తముడు నిష్క్రమించారు. ఇంకా నాకు ఇష్టమైన మోదకాలు తింటూ కూర్చుంటాను. మోదకాలతో కడుపు నిండిపోయింది. అమ్మ చేసిన మోదకాల రుచే వేరు. ఇప్పుడేం చేయాలి?
స్వామి, కాలచక్రం మళ్ళీ అటు తిరుగుతున్నట్టే ఉంది. గతంలో లాగే ఈ గణపతి కూడా నియంత్రణ రేఖని గీశాడు.
నందనా, నందనా, అటు చూడండి నందనా.
ఏమైంది నత్తన్న? సాయంకాల పూజకు పూలు కోయడానికి బద్ధకంగా ఉందా? మీరు వెళ్ళండి, నేను నా పని చేసుకుంటాను.
ఎక్కల కాదు, అక్కల చూడండి, అక్కల.
పరశురాముడు. ఏం చేయాలి నత్తన్నా? పరశురాముల వారు వస్తున్నారు అంటే వారు మహాదేవుడి దర్శనానికే వస్తున్నారు. వేళకాని వేళలో ఎందుకు వస్తున్నారు? లోపల మహాదేవుడు బాలకిల్య మహర్షుల పూజలందుకోవడంలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడేదో అనర్థం జరుగుతుంది. ఇప్పుడు కూడా గణపతి ద్వారపాలకుడిగా ఉన్నారు. లేదు లేదు, ఈసారి మాత్రం ఎటువంటి అనర్థం జరగనివ్వను. లోపలకు రాకముందే ఏదో ఒక ఉపాయంతో పరశురాముల వారు ముందుకు రాకుండా ఆపుతాను. ఆగండి!
ఏమైంది నందన్న? పరశురాముల్ని అసలు మీరు ఎందుకు ఆపలేదు?
పరశురాముడంతటి వారిని హఠాత్తుగా చూసి నా నోట మాట రాలేదు.
అక్కడే ఆగడం మంచిది. నన్ను దాటి ముందుకు వెళ్ళకూడదు. లోపలికి వెళ్లేందుకు ఎవరికీ అనుమతి లేదు. మీకు నా మాటలు వినపడడం లేదా? కైలాసంలోకి ప్రవేశించేందుకు ఎవరికీ అనుమతి లేదు. ఇంతకీ ఇది ఎవరి నీడ? చూస్తుంటే ఎవరో మహర్షిలా కనిపిస్తున్నారు. చెప్పండి, నేను ఏం సహాయం చేయగలను మీకు?
నా దారికి అడ్డు తొలగు మూషికమా, నేను కైలాసానికి వెళ్ళాలి.
వెళ్ళొచ్చు, కానీ
నీకు సరిగ్గా వినపడలేదనుకుంటా. నిన్ను నా దారికి అడ్డు తప్పుకోమని చెప్తున్నాను.
తమరు ఎవరు మహర్షి?
మూషికోత్తముడికి అక్కడేం పని? తనకేమీ తెలీదు. తను ఎవరిని అడ్డుకుంటున్నారో. ఆయన ఆగ్రహిస్తే తన పాలిట యముడు కాగలడు.
ఆగండి ఆగండి, తమరు లోపలికి వెళ్ళకూడదు. తమరు ఇక్కడే ఉండండి మహర్షి. తమరిని లోపలకు అనుమతించకూడదు ఇప్పుడు. అయినా తమరు ఎవరు మహర్షి? మీరు చెప్పండి, నాకు సమాధానం చెప్పండి.
ముందు సమాధానం చెప్పండి, లేకపోతే తమరిని ముందుకు వెళ్ళనివ్వను. ఏమిటి దౌర్జన్యం? ప్రభు! ప్రభు!
దారుణం, అతిపెద్ద దారుణం జరిగింది.
ప్రభు! ప్రభు!
మూషికొత్తమా, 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 ఏమైంది మీకు?
ఏం జరుగుతుందో ఏమో. ఇటు ప్రథమ పూజ్య గణపతి, అటు ఆగ్రహానికి మారుపేరైన పరశురాముడు ఎదురుపడుతున్నారు.
ప్రభు, అది అది
చెప్పండి మూషికొత్తమా, ఎవరు మీకు ఈ పరిస్థితిని కల్పించింది?
అవును ప్రభు, ఇది ఎవరో చేసిన దుస్సాహసమే.
ఫలితం ఏమవుతుందోనని భయం పీడిస్తుంది నన్ను. ఆనాడు గణపతి దగ్గర పార్వతీమాత ఇచ్చిన దండం మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు తను ప్రథమ పూజ్యుడి స్థానంలో ఉన్నారు. అపారమైన శక్తులను కలిగి ఉన్నారు. పార్వతీమాత ఇచ్చిన లెక్కలేలని అస్త్రాలతో పాటు మహాదేవుడి పాశుపతాస్త్రం కూడా ఉంది. పరశురామ ప్రభువు శస్త్రాస్త్ర విద్యల గురించి మనకు తెలియనిదేమీ లేదు.
చెప్పండి మూషికొత్తమా, ఎవరా వ్యక్తి మీకు ఈ పరిస్థితిని కల్పించింది ఎవరు?
ప్రభు, ఆయన మహర్షి అయినా చాలా కోపిష్టిలా కనిపిస్తున్నాడు.
పరశురామ ప్రభు క్రోధం అవధులు దాటుతోంది.
కోపిష్టిలా ఉన్నారా? ఆయన పేరేంటి?
ముల్లోకాల్లో వారి పేరు తెలియనిదెవరికి? పరశురామ ప్రభువు కైలాసంలోకి అడుగుపెట్టారు. ఏ క్షణంలో అయినా వారిద్దరూ ఎదురుపడక తప్పదు.
స్వామి, చరిత్ర పునరావృతం కాకూడదు.
ప్రభు, ఏదో అరిష్టం జరగబోతుందనే అనుమానం నన్ను పీడిస్తోంది. వారు నాకు కనీసం పేరైనా చెప్పలేదు. వారిని ఆపడానికి ప్రయత్నించగానే వారు నన్నొక్క తన్ను తన్నారంతే.
మీరేమీ ఆలోచించకండి మూషికొత్తమా, వారెలాగో నా ముందుకు వస్తారు కదా. వారెవరైనా వారికి పరిస్థితుల్ని వివరిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని లోపలికి మాత్రం వెళ్ళనివ్వను.
పరిస్థితిని చూస్తే వారు ఇటే వస్తున్నట్టు అనిపిస్తుంది. ఎవరి దివ్య పురుషుడు? వారి లలాటం గొప్ప తేజస్సుతో వెలిగిపోతుంది.
గతంలో బాలగణపతిని అందరూ ఎదుర్కొన్న విధానం చాలా విధ్వంసకరమైనది. కానీ ఈసారి ఉత్పన్నం కాబోయే పరిస్థితుల్ని ఎలా సహించగలది ఈ ప్రపంచం?
ఎవరైనా పరశురామ ప్రభువును శాంతపరిచే ప్రయత్నం చేయడం మంచిది. ఎందుకంటే గతంలో కేవలం ఆదిశక్తి ఆదేశం వల్లనే గణేశుడు మనల్ని మాత్రమే కాదు మహాదేవుని కూడా ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నాడు.
ఇప్పుడు పరశురామ ప్రభువు గాని గణపతి గాని నచ్చజెప్పి అడ్డుకోగల వారెవరూ లేరు. ఇప్పుడు ఏదైనా అనర్థం సంభవిస్తే పార్వతీమాత రౌద్ర రూపం దాలుస్తారు. దాని ఫలితం ఎలా ఉంటుందో ఎవరూ మర్చిపోలేరు.
తల్లిదండ్రుల ఆజ్ఞలు పాటిస్తున్నారు శ్రీ గణపతి. ఇప్పుడు ఆయన ముందుకు రాబోతున్నారు మహాదేవుడి ప్రియ శిష్యుడు. ఒకవేళ జరగరాందేమైనా జరిగితే అప్పుడు ఏదీ మిగలదు. నారాయణ నారాయణ.
చెప్పండి, ఏ ప్రయోజనార్థం వేచేశారు ఇక్కడికి?
మహాదేవుడి దర్శనం.
భగవంతుడి భక్తి కూడా మర్యాదలు పాటించడం వల్లనే సఫలమవుతుంది.